అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ 18. ఎంతవరకు ఈ స్టోరీని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? హలో అర్జున్ అంటూ అవతల వ్యక్తి చెప్పింది విని వెళ్ళి తలుపు తీసిన అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఎదురుగా తన ఫ్రెండ్స్ అంతా ఉన్నారు. మీరంతా ఏంట్రా ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. పోరా, మేం నీతో మాట్లాడం అంటూ అందరూ వడివడిగా లోపలికి వచ్చి చెరువైపు కూర్చుని ముఖాలు ఎటువైపుకో తిప్పుకున్నారు. ఏంట్రా అడుగుతుంటే సమాధానం ఇవ్వకుండా అలా కూర్చున్నారు, ఎంత సడన్గా వచ్చారేంటి? మేం చెప్తాం అన్న వాయిస్ వినిపించేసరికి తల తిప్పి అటువైపుగా చూశాడు అర్జున్. మీరా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ మేమే. ఏరా మేమసలు నీ ఫ్రెండ్స్మేనా? అదేంట్రా అలా అంటారు? కాకపోతే మరేంట్రా, ఏదైనా సమస్య ఉందా అని అడిగితే ఏమీ లేదన్నావు అన్నాడు వంశీ. అంటే అనవసరంగా మిమ్మల్ని ఎందుకు సమస్యల్లో ఇరికించడమని బదులిచ్చాడు అర్జున్. ఓహో, స్నేహితుడంటే సుఖాల్లోనే కాదురా, కష్టాల్లో కూడా తోడుండేవాడు. నీ ప్రతి ఆనందం మాతో షేర్ చేసుకుంటావే, మరి నీ కష్టం ఎందుకు షేర్ చేసుకోలేదు అన్నాడు వంశీ. అది కాదురా అన్నాడు అర్జున్. ఏది కాదురా? అరే నాకు ఈ కాల్ డీటెయిల్స్ చెప్పు, అరే నాకు ఈ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అంటూ అడిగావే కానీ, అరే రారా మనం వాళ్ళెవరో కనుక్కొని కలిసి ఫైట్ చేద్దాం అని పిలిచావారా? ఇదేనా నువ్వు మాకిచ్చే విలువ? ముఖాన్ని మూడు వంకరలు తిప్పేశాడు శివ. అయ్యో అలా అన్ని వంకర్లు తిప్పకు, మూతి వంకరగా మారినా మారుతుంది, అప్పుడు చూడలేక మేం చావాలి నవ్వుతూ అన్నాడు అర్జున్. కుళ్ళు జోకులాపు, నవ్వు రావడం లేదు నాకు అన్నాడు శివ సీరియస్గా. దాంతో అర్జున్ అతని భుజంపై చేవేసి, అది కాదురా, అసలు ఇక్కడ సమస్య ఏమిటో తెలీదు, అసలు ఎవరితో పోరాడాలో ఎలా ప్రొసీడ్ అవ్వాలో తెలీదు, కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదుతున్నట్లుగా ఉంది నా పరిస్థితి. నేను ఒకటి అనుకుని పరిశోధన మొదలు పెడితే అది ఇంకో చోట ఆగిపోతుందే కానీ సరైన ఆధారం అయితే దొరకడం లేదు. బట్ ఇప్పుడు మాత్రం ఒక ఆధారం లభించింది అన్నాడు అర్జున్. ఏంటి ఆధారం లభించిందా? ఏంటది? అందరూ ఒక్కసారిగా అడిగారు. హా, ఎవరైతే కనబడడం లేదని ఇన్ని రోజులు కంగారు పడ్డానో వాళ్ళు కనిపించారు అని తన గ్రామస్తులు దొరికిన విషయం గురించి చెప్పాడు అర్జున్. హమ్మయ్యా, సమస్య తీరిపోయింది అన్నాడు వంశీ. లేదురా, ఇప్పుడే అసలు సమస్య మొదలైంది. మా నాన్నగారు ఎక్కడ ఉన్నారో తెలియలేదు ఇంకా.
ఆయన అన్న ప్రమాదం ఏమిటో కూడా తెలియలేదు. అవును శివ, పొద్దున్న నువ్వు ఏదో చెప్తున్నావు, అప్పుడే ఫోన్ కట్ అయింది, ఏంటది అన్నాడు అర్జున్. ఏం చెప్పానబ్బా? హా గుర్తొచ్చింది. మీ నాన్నగారికి యాదవ్ అనేవాడు ఈ మధ్యన రెగ్యులర్గా ఫోన్ చేస్తున్నాడు. ఆ యాదవ్ పెద్ద గోండా, సెటిల్మెంట్లు దందాలు చేస్తుంటాడు. వాడెందుకు చేసుంటాడా అని డౌట్ వచ్చి వాడు కాల్ డీటెయిల్స్ చెక్ చేశాను. వాడు శీలా అనే ఆమెతో రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు అన్నాడు శివ. షీలా అంటే? అర్ధోక్తిలో ఆగిపోయాడు అర్జున్. అవును, ప్రముఖ వ్యాపారవేత్త సంజయ్ సాహుకి అఫీషియల్ కీప్. అసలు ఆ యాదవ్కి మా నాన్నగారితో ఏం పని? ఏదో రహస్యం ఉందిరా. వాళ్ళు నా లాకర్ని తెరవాలని చూశారు, బట్ రాంగ్ పాస్వర్డ్ కొట్టినట్లుగా ఉన్నారు. అరే నవీన్, ఆ లాక్ని నువ్వు ఓపెన్ చేయగలవు కదా? అది కానీ ఓపెన్ అయితే మనకి ఏదన్నా క్లూ దొరుకుతుందేమో. చూద్దాం పద. అర్జున్ ఫ్రెండ్స్ అందరికీ అతని ఇల్లు తెలుసు. వెళదాం. ముందు మా నాన్నకి ఏదన్నా ఫుడ్ పెట్టాక అప్పుడు వెళ్దాం. అరే శివ, ఆ యాదవ్ ఎక్కడుంటాడు? వాడిని పట్టుకుంటే మనకి నాన్నగారి కోసం తెలుస్తుంది. వాడిప్పుడు ఇక్కడ లేడురా అన్నాడు శివ. ఎక్కడున్నా వాడిని వదలనురా, పట్టుకుని తీర్తా అన్నాడు అర్జున్. ఎలా పట్టుకుంటావు? ఈ గోలలో పడి నువ్వు న్యూస్ చూడడం లేదనుకుంటా. వాడిని ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎవరో కాల్చి చంపారురా వాడి ఇంట్లోనే. హంతకుడు ఎవరో ఏంటో తెలీదు. అలాగే మనం ట్రేస్ చేశామే గోపి, అతను కూడా చనిపోయాడు. ఎవరో చంపి చెత్త కుప్పలో పడేశారట. అటుగా వెళ్ళిన వాళ్ళు చూసి పోలీసులకు ఫోన్ చేశారు. ఇంకా మనకు మిగిలింది షీలా అండ్ సంజయ్ సాహు. వీళ్ళిద్దరినీ పట్టుకుంటే అసలు విషయం తెలుస్తుంది మనకి అన్నాడు శివ. వాట్, చనిపోయారా? ఇప్పుడు ఎలారా నాన్నగారిని కాపాడుకోవడం? శివ, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. నాకు వాళ్ళిద్దరి లైవ్ లొకేషన్ కావాలి వీలైనంత త్వరగా. కాశీ, మీరు మా నాన్న భోజనాల సంగతి చూసుకోండి అంటూ కంగారుగా పైకి లేచాడు అర్జున్. సరేరా. రేయ్, మాతో ఓ ఇద్దరు రండి. నవీన్, నువ్వెళ్ళి ఆ లాకర్ ఓపెన్ చేయడానికి ట్రై చెయ్యి. ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే నాకు కాల్ చేయండి. And be careful. గుడిలో ఉన్న ఏ ఒక్కరికి ఏమీ కాకూడదు. వాళ్ళని దాచి తాను రిస్క్లో పడ్డారు శంకర్ అంకుల్. ఆయన్ని సేఫ్గా తీసుకుని వచ్చే బాధ్యత మనది. మనకి ఎన్నో రకాలుగా సహాయం చేశారు అర్జున్ అంకుల్. వాళ్ళే సమస్యల్లో ఉంటే మనం చేతులు కట్టుకుని ఉంటామా? ఓ ఫ్రెండ్ కోసం మనం ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడాలి, లేదా ప్రాణాలైనా ఇవ్వాలి అన్నాడు శివ.
నీ మాటే మా మాటరా. నేను వాసుగాడు నవీన్ ఇక్కడే ఉంటాం. నువ్వు గిరి అర్జున్తో వెళ్ళండి అన్నాడు వంశీ. గుడ్, జాగ్రత్తరా, అంకుల్ అన్నట్టుగా ఒక్క ప్రాణానికి ప్రమాదం రాకూడదు అన్నాడు శివ అర్జున్తో పాటుగా బయలుదేరి. వాళ్ళు వెళ్ళిపోయాక తలుపు వేశాడు కాశీ. మిగిలిన వాళ్ళ సహాయంతో వంట పూర్తి చేసింది శారద. తర్వాత వాటిని గుడిలోకి పట్టుకెళ్ళి అక్కడే ఉన్న గ్రామస్తులకు భోజనాలు వడ్డించారు. వామనయ్య దంపతులు కాశీ వడ్డిస్తూనే తమ వాళ్ళందరినీ చూస్తూ ఏడుస్తుంటే భోజనం చేసే సమయంలో ఏడవడం మంచిది కాదని, ఇక సమస్య ఏమీ ఉండదని, అర్జున్ విషయం కనుక్కోవడానికి వెళ్ళాడని వంశీ చెప్పడంతో కాస్త స్థిమితపడ్డారు మిగిలిన వాళ్ళందరూ. అందరి భోజనాలు అయ్యాక మళ్ళీ వస్తామని చెప్పి వామనయ్య గారి ఇంటికి వెళ్ళారు. వంశీ అంజికి లిక్విడ్ ఫుడ్ పెట్టించి మెడిసిన్ వేశాడు. నవీన్, కాశీ అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు లాకర్ ఓపెన్ చేయడానికి. అర్జున్, షీలా లైవ్ లొకేషన్ దొరికిందిరా అన్నాడు శివ. అప్పటికే సైబర్ వింగ్లో పనిచేసే కొలీగ్కి ఫోన్ చేసి విషయం చెప్తే అతను లైవ్ లొకేషన్ పంపించాడు శివకి. ఆ లొకేషన్ని ట్రేస్ చేస్తూ సాగిపోతుంది అర్జున్ కారు. ఈలోగా రవి జీప్తో ఎదురయ్యాడు వాళ్ళకి. అతన్ని చూడగానే తల తిప్పేశాడు అర్జున్. కానీ రవి మాత్రం జీప్ దిగి కారు దగ్గరికి వచ్చాడు. సిటీకి కాస్త దూరంగా ఓ ఖరీదైన భవంతి. ఆ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది ఆ ఇంట్లో వాళ్ళు ఎంత డబ్బున్నోళ్ళో. అంత పెద్ద ఇంట్లో ముగ్గురు నౌకర్లు. ఇద్దరు రోజూ వచ్చి పనిచేసి వెళ్ళిపోతే వంట మనిషి మాత్రం అక్కడే ఉన్న అవుట్ హౌస్లో ఉంటుంది తన కుటుంబంతో. ఆ రోజు కూడా వంట పూర్తి చేసుకుని ఓసారి అవుట్ హౌస్కి వెళ్ళింది వంట మనిషి. ఆమె వెళ్ళాక ఇంకో నౌకరు కూరగాయలు తీసుకుని రావడానికి బయటికి వెళ్ళాడు. మరో నౌకరు మాత్రం తనని ఎవరూ గమనించకుండా ఆ బిల్డింగ్ ఓనర్ హాల్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆమెకి ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు. ఫోన్లో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళమన్నట్లుగా చేత్తోనే సైగ చేసిందామె తలెత్తకుండానే. అయినా అతను అక్కడి నుంచి కదలకపోయేసరికి చెప్తే వినబడ్డం లేదా, పో ఇక్కడి నుంచి అంటూ తలపైకెత్తి చూసిన ఆమె కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. అతని చేతిలో పెద్ద కత్తిని చూడగానే బిగుసుకుపోయింది ఆమె. నో నో నో, వద్దు, నన్నేం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ అంటూ భయంతో పైకి లేచింది. ఇంతకీ ఎవరామె, అతను ఎవరు తెలుసుకోవాలంటే గ్రహణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.